వారు విడిసేరన్నయ్యా, ఓ నా ముద్దు శిలక ఒడిశాల వారు ఒడిసేరన్నయ్యా, ఓ నా ముద్దు శిలక ఒడిశాల వారు ఒడిసేరన్నయ్యా. ఒడిశాల వారు విడిసే ఒళ్ళు తగిలి పడితే, ఒడిశాల వారు విడిసే ఒళ్ళు తగిలి పడితే, పడుచు వాడోళ్ళంతా పడి పడి నవ్విరే, పడుచు వాడోళ్ళంతా పడి పడి నవ్విరే, ఒడిశాల వారు విడిసేరన్నయ్యా, ఓ నా ముద్దు శిలక ఒడిశాల వారు విడిసేరన్నయ్యా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Navyandhra talent hktv ఈరోజు అనంతపురం జిల్లా కూడేరు మండలం కరుట్లపల్లి గ్రామానికి ఇచ్చేసింది. ఇక్కడ మంచి సింగర్ జె ఓబులేష్ గారిని ఈరోజు మనం ముఖాముఖిగా కలవబోతున్నాం. నమస్కారం అండి ఓబులేష్ గారు, మీ గురించి మన ప్రేక్షకులు పరిచయం చేసుకోండి.
నమస్తే అక్క. అందరికీ నమస్తే. నా పేరు జె ఓబ్లేసు, మాది కూడేరు మండల్, కరుట్లపల్లి గ్రామం, అనంతపూర్ డిస్టిక్. ఈరోజు ఈ న నవ్యాంధ్ర హెచ్కే టీవీ వాళ్ళు ఈరోజు మన దగ్గరికి ముఖాముఖి పరిచయం కోసం రావడం జరిగింది. కనుక ఈ కార్యక్రమాన్ని మనందరికీ పరిచయం చేస్తూ, ఈ కళాకారుల్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా మనకందరికీ తెలియజేస్తున్నటువంటి ఈ నవ్యాంధ్ర హెచ్కే టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ధన్యవాదాలు. ఒక మంచి పాటతో ప్రారంభిద్దాం.
సరే, చిన్న జానపద, మామూలుగా పల్లె పద పల్లెల్లో ఎక్కువ మంది జానపదాలతోనే అలరిస్తూ ఉంటారు కాబట్టి జానపదనే పాడదాం.
సరే అండి.
గల్ గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రవికలు తెస్తానే, గల్ గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రవికలు తెస్తానే, గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా, గాజులేసుకోవే పిల్ల మోజులన్నీ తీరా, మంజులా మనసు పడితేనే నీ మీద, మరదాల నీ మేనమామ నూనె కాదా, మంజులా మనసు పడితేనే నీ మీద, మరదాల నీ మేనమామ నూనె కాదా, గల్ గల్ చప్పుల్ల గాజులు తెస్తానే, రంగు రంగుల రవికలు తెస్తానే, గుండీల రవిక తొడిగి ఎడ్ల బండెక్కి నువ్వు పోతుంటే, జబ్బులు నడుమ విరిసే నా గుండెల్ల వాన కురిసే, గుండీల రవిక తొడిగి నువ్వు ఎక్కిపోతా ఉంటే, జబ్బుల నడుమ విరిసే నా గుండెల్ల వాన కురిసే, ఉంగురాలు కురులు బంగారు కుచ్చు జడలు, ఉంగురాలు కురులు బంగారు కుచ్చు జడలు, మంజులా మనసు పడితేనే నీ మీద, మరదాల నీ మేనమామనునే కాదా, మంజులా మనసు పడితేనే నీ మీద, మరదాల నీ మేనమామనునే కాదా.
చాలా మంచి పాట పాడారన్న. అన్న, మీ కళ ఈ కళారంగంలోకి రావడానికి అంటే ఎన్ని సంవత్సరాల నుంచి కళారంగంలో ఉన్నారు మీరు?
ఇంకా కళారంగంలో అయితే నాకు చాలా తక్కువ అనుభవము.
ఉమ్,
నేను మామూలుగా అయితే ఎప్పుడో నాకు ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఎర్రిస్వామి కానీ, తర్వాత వంశీ కానీ ఇట్లాంటి వాళ్ళు ఎప్పుడైనా అవకాశం ఉంది రా పోదాము అని పిలిచినప్పుడు మాత్రమే పోతూ ఉంటా.
ఉమ్, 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 అవునులేండి.
చాలా తక్కువగా, వాళ్ళంతా ఎక్కువగా అయితే నేను పోలేను.
ఉమ్,
నాకు అది కాకుండా నేను వేరే పనులు కూడా చేస్తూ ఉంటా ఊర్లో.
ఉహుం,
అందుకని చెప్పేసి నేను ఆ కార్యక్రమాల్లో తక్కువగా పోతూ ఉంటా, అరుదుగా.
అవునులేండి.
వాళ్ళు ఎక్కువ శాతం పని చేస్తూ ఉంటారు కానీ కానీ అవకాశాలు ఉన్నప్పుడు మాత్రమే ఎర్రిస్వామి అయితేనేమి, వంశీ అయితేనేమి, జాన్ అయితేనేమి నాకు ఫోన్లు చేసి పిలుస్తూ ఉంటారు, అన్న రా అన్న అవకాశం ఉంది పోదామని అంటుంటారు.
ఉమ్, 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 ఉమ్,
నేను ఒకవేళ వీలైతే వస్తాను, లేకపోతే రాలేను అని చెప్తూ ఉంటా. కానీ వంశీ అయితేనేమి, ఎర్రిస్వామి అయితేనేమి ఇలాంటి వాళ్ళు నాకు బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు.
అవునులేండి.
ఎక్కడైనా వేరే ప్రోగ్రామ్స్ కలిసి వెళ్ళినప్పుడు కూడా అన్ని విషయాల్లో బాగా కోఆపరేట్ చేసేవాళ్ళు నాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాంగ్స్ విషయంలో అయితేనే ముఖ్యంగా అక్క నాకైతే యాంకరింగ్ విషయంలో వంశీ కానీ ఎర్రిస్వామి కానీ బాగా కోఆపరేట్ చేస్తారు.
ఉహుం,
యాంకరింగ్ అయితే అనార్గలంగా నువ్వైతే మాట్లాడగలుగుతావు, నువ్వైతే బాగా మాట్లాడతావు, నీకు కావాల్సిన సబ్జెక్ట్ని అయితే బాగా జనాలకు తెలియపరుస్తావు అనే దానికోసం యాంకరింగ్ మెయిన్ నాకు ఉద్దేశంగా యాంకరింగ్ని అయితే బాగా మాట్లాడమని చెప్తారు నాకు.
అవునులేండి. ఉమ్.
నేను యాంకరింగ్ అయితే బాగా చేయగలుగుతాను అక్క.
అంటే మీరు ఇప్పుడు బయట ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు కూడా యాంకరింగ్కే ఎక్కువ వెళ్తుంటారా?
ఎక్కువ శాతం నేను యాంకరింగ్కే ప్రిఫరెన్స్ ఇస్తాను అక్క.
ఈ యాంకరింగ్
సింగింగ్ కంటే యాంకరింగ్ ప్రిఫరెన్స్ ఇస్తాను.
ఓకే. యాంకరింగ్, సింగింగ్ కాకోకుండా మీరు ఇంకా ఏం పని చేస్తారన్నా?
నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అక్క నేను బ్యాంక్లో పనిచేస్తుంటా.
ఉమ్,
ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్లో మా భార్య బిజినెస్ కరస్పాండెంట్గా పనిచేస్తుంది.
ఉమ్,
దానికి తోడు నేను అక్కడే అదే బ్యాంకులోనే అవుట్సోర్సింగ్ కింద మేము డాక్యుమెంట్స్ రాయడము, బ్యాంకుకి సంబంధించి రైతులకు సంబంధించిన క్రాప్ లోన్స్ ఇట్లాంటివి డాక్యుమెంట్స్ ఇట్లాంటివి రాయడానికి నేను బ్యాంకుకి వెళ్తూ ఉంటాను.
ఉమ్, అవునులే. ఉమ్, ఉమ్,
అట్లని చెప్పేసి మేము ఇద్దరు కలిసి ఒకే చోటే ఉంటాం కదా అనే దానికి నాకు వీలుగా ఉంటుందని చెప్పేసి వెళ్తూ ఉంటాం అనమాట.
ఉమ్,
అందుకనేసి వంశీ వాళ్ళు పిలిచినప్పుడు కూడా వీలైతే వస్తా, లేకపోతే రాలేను అని చెప్తూ ఉంటా. అది కాకుండా మధ్య మధ్యలో ఈ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంకు కూడా బ్యాంక్ ప్రోగ్రామ్స్ ఉంటాయి.
అవునులేండి.
ఎఫ్ఎల్సిసి ప్రోగ్రామ్స్ అని.
హ్మ్.
ఆ ఉప్ప ఉన్నప్పుడు ఒక్కోసారి ఏం చేస్తుంటాను, వంశీకే నేను తెలియజేసి, వంశీ నీ తోడుకి ఎవరినైనా తీసుకెళ్ళు, లేదా ఎరిస్వామి ఉన్నాడు కదా ఎరిస్వామి నువ్వు ఇద్దరు కలిసి వెళ్ళండి అని కానీ చెప్పి వీళ్ళకి కోఆపరేట్ చేస్తూ ఉంటాను.
హ్మ్.
ఎందుకంటే నేను దగ్గరలో ఉంటాను, నాకు అందులో బ్రాంచ్ మేనేజర్స్ కానీ ఆర్ఓలో ఉన్న వాళ్ళు కూడా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు అన్నట్టు దానికనేసి వీళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తే వీళ్ళ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకొని చేస్తూ ఉంటారు.
ఓకే.
వీళ్ళే చేస్తూ ఉంటారు. వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఏదో వాళ్ళకి చేస్తే రోజుకి రెండు వేల ఐదు వందలు ఇస్తారు వాళ్ళ అమౌంట్ కూడా.
హుహు.
వీళ్ళే తలా ఇంత తీసేసుకుంటారు, ఇంకెవరికి ఇవ్వాల్సిన పని ఉండదు, మధ్యలో ఎవ్వరు ఉండరు. ఇంకా వేరే వాళ్ళకి ఎవరికి ఇవ్వకుండా వీళ్ళిద్దరే తీసేసుకుంటుంటారు.
అవునులెండి. హ్మ్. అంటే మీకు వీలు పడుతుందన్న ఈ జాబ్ చేసుకుంటూ వెళ్ళడానికి? వాళ్ళు పిలుస్తారు సరే, పిలిచిన తర్వాత కూడా మీరు వెళ్ళినప్పుడు కానీ ఆ బ్యాంక్లో వాళ్ళు కానీ మీ ఆవిడ కానీ ఏమి మీకు హ్మ్.
పంపిస్తారక్క, పంపిస్తారు. మనమైతే ఇంకోటి ఏమంటే మన రెగ్యులర్ బ్యాంక్ రెగ్యులర్ ఎంప్లాయ్ కాదు కదా, అట్లా అని చెప్పేసి మనకు అవసరం ఉన్నప్పుడు పోతుంటాం, లేకపోతే లేదు.
అవునులేండి.
మనకు ఇంకోటి ఏమంటే అటుకు పోయి మనం పని చేసేటప్పుడు డాక్యుమెంట్ కింద అని వాళ్ళు ఇస్తూ ఉంటారు అమౌంట్.
హ్మ్. హ్మ్.
అట్లా ఇస్తుంటారు కాబట్టి మనం మనకు కావాల్సిన రాసుకుంటాం, లేదంటే వద్దనుకుని ఇంటికి వచ్చేస్తుంటాం. మనం ఏ టైంకి అయితే ఆ టైంకి వీలు పడినప్పుడు వచ్చేస్తూ ఉంటాం.
హుహు.
రెగ్యులర్గా పొద్దున పోతే సాయంత్రం దాకా ఉండాలనేది అయితే లేదు.
అవునులేండి.
అది
అంటే దీనివల్ల మీరు అటు ఇటు వెళ్ళడానికి కుదురుతుందనమాట.
అవకాశం ఉంటుంది.
ఓకే అన్న. అయితే మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి.
మా కుటుంబ నేపథ్యం అయితే అక్క, మేము మా అమ్మ మా నాన్నతో పాటు, మా అమ్మ మా నాన్న అయితే రీసెంట్గా మా నాన్న ఫోర్ ఇయర్స్ అయింది మా నాన్న చనిపోయిన లేడు.
హుహు.
అమ్మ పేరు ఎర్రమ్మ, నాన్న పేరు లాలప్ప.
హ్మ్.
అయితే మేము నలుగురు సంతానం.
హ్మ్.
నలుగురు సంతానం అయితే మా అన్న ఆంజనేయులు పెద్ద అయ్యప్ప, ఆయన వచ్చేసి ఉపాధి హామీ దాంట్లో టెక్నికల్ అసిస్టెంట్గా పనిచేస్తాడు ఆయన, గవర్నమెంటే.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత సెకండ్ ఆయన వచ్చేసి కానిస్టేబుల్, అనంతపూర్ ఎస్పీ దగ్గర ఉంటాడు, ఉంటా ఉండే ఇంతకుముందు ఆయనకి ఎస్కార్ట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన కాకుండా రీసెంట్గా సివిల్కి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది ఆయన.
హుహు.
తర్వాత మా అక్క, మా అక్కకి మ్యారీడ్, నేను మ్యారీడ్.
హ్మ్. మీ పిల్లలన్నా ఎంత?
మా పిల్లలు అయితే నాకు ఇద్దరు అక్క, ఓ పాప బాబు.
హ్మ్. హ్మ్.
పాప టెన్త్ క్లాస్ చదువుతుంది, అనంత ఉరవకొండలో అంబేద్కర్ గురుకుల పాఠశాలలో చదువుతుంది పాప, ఇప్పుడు టెన్త్ ప్రజెంట్ ఆమె.
హ్మ్.
బాబు వచ్చేసి సిక్స్త్ క్లాస్, మా ఊర్లోనే జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో చదువుతున్నాడు.
అంటే మీకు వారసత్వంగా అయితే ఏం లేదు, మీ ఇంట్రెస్ట్ బట్టి వెళ్తుంటారనమాట.
అంతే.
సరే అన్న, అయితే ఇంకొక ఏదైనా పాట పాడగలరా?
ఓ యువతి యువకుల్లారా, సమాజపు సారథులారా, ఓ యువతి యువకుల్లారా, సమాజపు సారథులారా, ఈ దేశానికి మీరే సుగమకర్తలు కావాలి, ఈ దేశానికి మీరే సుగమకర్తలు కావాలి. ఓ యువతి యువకుల్లారా, ఎందరు వీరుల త్యాగ ఫలం మీ దేశానికి స్వాతంత్రం, నాకెందుకులే అనుకుంటే ఏమైపోయే ఈ దేశం. ఎందరు వీరుల త్యాగ ఫలం మీ దేశానికి స్వాతంత్రం, నాకెందుకులే అనుకుంటే ఏమయ్యేదో ఈ దేశం. అదే స్ఫూర్తి నీలో ఉంటే అందరం ఒకటని అనుకుంటే, అదే స్ఫూర్తి నీలో ఉంటే అందరం ఒకటని అనుకుంటే, సమ సమాజ నిర్మాతలు మీరే సమాజకర్తలు కావాలి కావాలి. ఓ యువతి యువకుల్లారా, సమాజపు సారథులారా, ఓ యువతి యువకుల్లారా, సమాజపు సారథులారా.
పాడారన్న. అయితే మరి మీకు అంటే టైం ఉన్నప్పుడు ఒకటే మీరు ప్రోగ్రామ్స్‌కి వెళ్తుంటారు కాబట్టి మిమ్మల్ని ఇంకెక్కువ ఇబ్బంది పెట్టాలనుకోవట్లేదు. మీ విలువైన సమయాన్ని మన నవ్యాంధ్ర టాలెంట్ హెచ్‌కే టీవీకి అందించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలన్న.
Thanks అక్క.
మరిన్ని వీడియోస్ కోసం నవ్యాంధ్ర టాలెంట్ హెచ్కే టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.